Hello guys, welcome back. Welcome to Telugu Divine Journey. నేను మీ Srikar Nandibhatla. Hope everyone is doing great.
这边是那个怡 保啊佛庙啊，
అందరు కూడా మనము Deepavali యొక్క విశిష్టత గురించి వీడియో అనేది మన ఛానల్ upload చేయడం జరిగింది.
靠 靠近那个清心镇。
దానికి మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ నాకెంతో వాల్యూ అనిపించింది. దానికి పేరు పేరున వీడియోని చూసి ఆదరించినటువంటి ప్రేక్షకులకి అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
这边是那个怡保啊佛庙啊，
అలానే ఈ వీడియోస్కి కూడా మీరు ఇలాంటి సపోర్ట్ ఇస్తారని, అలానే subscribe చేసుకుంటారని ఆశిస్తూ ఈరోజు ఈ వీడియోలో మనం నాగుల చవితి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకోబోతున్నాం.
靠靠近那个清心镇。
కాబట్టి ఈ వీడియోని చివరి వరకు కూడా చూడండి. ఇలాంటి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం late చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
这边是那个怡保啊佛庙啊，
నాగుల చవితి అంటే ఏమిటి?
靠靠近那个清心镇。
Karthika మాసంలో శుక్లపక్ష చవితి రోజున జరుపుకునేటువంటి పవిత్ర పండుగే నాగుల చవితి. ఈరోజు పూజించడం ద్వారా సర్పదోషాలు నివారణమవుతాయని, అలానే అతి ప్రత్యేకంగా ఉపవాసం చేసినటువంటి స్త్రీలు ఈరోజు గనక పూజించుకుంటే వాళ్ళందరూ కూడా ఆ నాగదేవత కరుణ కటాక్షాలు అందరిపైన కూడా ఉండి దీన్ని నాగదేవత ఉపవాసం అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు శేషనాగుపై విశ్రాంతి తీసుకుంటాడు. శివుడు నాగభూషణుడు, సుబ్రహ్మణ్య స్వామి నాగదేవతల యొక్క అధిపతి. కాబట్టి శివుడు, విష్ణుడు, సుబ్రహ్మణ్యాల స్వామికి ఆరాధనతో చేసినటువంటి సమానంగా ఈ యొక్క నాగదేవతల పూజ ఉంటుంది. పురాణ కథ. నాగుల చవితి ఎందుకు జరుపుకుంటారు? ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక గృహిణి ఉండేది. ఆమె రోజు పాలు ఉడికించి బయట చల్లగా ఉంచేది. కానీ అనుకోకుండా దాంట్లో ఒక పాముని చంపింది. దాంతో నాగదేవతల కోపంతో ఆమె కుటుంబానికి శాపం ఇచ్చారు. తర్వాత ఆమె తీవ్ర పశ్చాత్తాపంతో నాగదేవతల యొక్క ఆశ్రమం కోరింది. తపస్సు చేసి నాగదేవతలను ఉపవాసం చేసి చవితి రోజున పూజ చేసింది. దాంతో వాళ్ళు చాలా సంతోషించి ఆమెను క్షమించారు. ఫలితంగా ఆమె కుటుంబం మళ్ళీ సుఖ సంతోషాలతో నిండిపోయింది. ఇక నుంచి ప్రతి సంవత్సరం ఈ రోజు నాగదేవతలను పూజిస్తామని ఆమె ప్రతిజ్ఞ చేసింది. అందువలన ఆ రోజు నుంచి కూడా నాగుల చవితి ఆరాధన మొదలైందని పురాణాలు చెప్తున్నాయి. నాగుల చవితి పూజా విధానం.
ఉదయం నాలుగు గంటల నుంచి ఆరు గంటల మధ్య లేచి స్నానం చేయాలి. కొత్త బట్టలు ధరించి ఉపవాసం మొదలు పెట్టాలి. ఇంట్లో లేదా దేవాలయాల్లో నాగదేవత విగ్రహం లేదా చిత్రం ఏర్పాటు చేయాలి. దానిపై పాలు, పసుపు, కుంకుమ, పూలు, అక్షంతలు సమర్పించాలి. పాలు పోసేటప్పుడు ఓం నాగదేవాయ నమః అని జపించాలి. అలానే నైవేద్యం పాలు మరియు జిల్లెడతో పిండి వంటలు చేసినటువంటి జిల్లెడు నూనెతో దీపం వెలిగించడం, భక్తి గీతాలు వినిపిస్తూ సర్పదేవతలను క్షమాపణ కోరాలి. అలానే సాయంత్రం పూట మళ్ళీ అక్కడ పాలు పోసి దీపం వెలిగించి నాగదేవత స్తోత్రం చదవాలి. మంత్రాలు మరియు స్తోత్రాలు. నాగదేవతల కృప పొందడానికి ఈ మంత్రాలు జపించాలి. ఓం నమో భగవతే వాసుకీనాయ అనంత వాసుకి శేష పద్మ కచఫ కంబాల చెంక పలనాగ ధనుంజయ కలయచ ఏతే నాగ నమో నమః అనే ఈ మంత్రం కనీసం తొమ్మిది సార్లు జపిస్తే ఫలితం లభిస్తుంది. ఈ మంత్రాలు సర్పదోష నివారణ, సంతాన సాఫల్యం మరియు ఆరోగ్య రక్షణ ఇస్తాయి. ఆచారాలు మరియు నిషేధాలు. నాగుల చవితి రోజున వేయించినటువంటి వంటలు, కారం ఎక్కువగా ఉండే ఆహారం తినకూడదు. కత్తిరించడం, వాటి దగ్గర చెత్త వేయడం చేయకూడదు. పూజ తర్వాత భక్తితో దీపం వెలిగించి నాగదేవతలకు నమస్కరించాలి. విశిష్టత మరియు ఫలితం. నాగుల చవితి నాడు పూజ చేస్తే సర్పదోషాలు తొలగుతాయి, సంతాన సాఫల్యం లభిస్తుంది, కుటుంబ శాంతి, ఆరోగ్యం, సంపద పెరుగుతుంది, భూమి పూజమవుతుంది. నాగుల చవితి రోజు భక్తితో నాగదేవతలను పూజించిన వారి పాప విమోచనం కలుగుతుంది. వాటి కృపతో ఆరోగ్యం, సుఖం, సంపద, సంతానం సమృద్ధిగా లభిస్తాయి. నాగుల చవితి సందర్భంగా నాగదేవతల కృప మీపై ప్రసన్నమవ్వాలని, మీ కుటుంబంలో ఆరోగ్యం, ఆనందం, సుఖ సంపదలు ఎల్లప్పుడూ నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ పవిత్ర